Friends, welcome to Ratna smart kitchen. ఈరోజు ముల్లంగితోనండి ఒక పచ్చడి చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. ముల్లంగి చాలా మంచిది ఆరోగ్యానికి, షుగర్ పేషెంట్లకు కానీ పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ చాలా మంచిది. సాంబార్లోనే కాకుండా పచ్చడి కూడా చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముల్లంగిని మనం పీల్ తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, అంతేనండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సూపర్ రెసిపీ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంతో రుచిగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చూపించిన ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులో అన్నీ వేయించుకొని వేయించుకోవాలి. కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలండి, ఇందాక చెప్పడం మర్చిపోయాను. చింతపండు కూడా యాడ్ చేసుకొని మనం ఇలా వేయించుకోవాలి. ఇలా వేగినవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. మరలా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు వేసేసుకొని వేయించుకోవాలి. ముల్లంగిలో ఒక రకమైన స్మెల్ వస్తుంది కాబట్టి మనం వేయించుకుంటే ఆ స్మెల్ పోతుంది. చూడండి, ఇలా వేయించుకోవాలి. వేయించుకోవడం వల్ల ఇందులో ఉన్న పచ్చిదనం అనేది పోతూ ఉంటుంది. ఇలా పచ్చడే కాకుండా దీన్ని తురిమి ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత తురిమి పచ్చి రొయ్యల్లో కూడా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీకు ఒకసారి ఆ రెసిపీ కూడా చేసి చూపిస్తాను. పచ్చి రొయ్యలు ముల్లంగి కర్రీ అయితే సూపర్ ఉంటుంది, అది కూడా చేసి చూపిస్తాను. మనం ఇలా వేయించుకోవాలి బాగా. ఇలా వేయించుకుంటేనే పచ్చడి అనేది చాలా రుచిగా కమ్మగా ఉంటుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఆ మిశ్రమాన్ని ఇది కలుపుకొని మిక్సీ చేసేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయినట్టే. సరిపడినంత సాల్ట్ వేసుకొని మనం మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసుకొని మీకు చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మిక్సీ చేసుకొని మనం ఓ సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తాలింపు వేసుకుంటే సూపర్గా ఉండే ముల్లంగి పచ్చడి రెడీ అయిపోయినట్లే. స్టవ్ వెలిగించుకొని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు దినుసులు అన్నీ మనం వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చెనగపప్పు అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని ఇలా ఆయిల్లో బాగా ఈ తాలింపులన్నీ కూడా వేగాలి. కొంచెం గోర దోరగా వేగిన తర్వాత వీటిని తీసుకొని మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ముల్లంగి పచ్చళ్ళలోకి ఈ తాలింపుని యాడ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన mullangi pachadi రెడీ అయిపోయింది. మనకి శీతాకాలం చలిగా ఉన్నప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని పుల్లగా కారంగా మనం వేడి వేడి అన్నంలోకి తిన్నామంటే చాలా బాగుంటుంది. ముల్లంగి అనేది చాలా హెల్తీ అండి. ముల్లంగితో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది ఉట్టి సాంబార్లోనే వేసుకుంటారు. సాంబార్లోనే కాకుండా దీన్ని ఫ్రై చేసుకోవచ్చు, పచ్చిరొయ్యల్లో వేసుకోవచ్చు, చికెన్లో వేసుకోవచ్చు. ఇలాంటి మంచి రెసిపీస్ ఎన్నో మీకు చూపిస్తాను. నా ఛానల్ని మీరు ఎవరైనా మొదటగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో, ఎలాంటి రెసిపీస్ కావాలో మీకు కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేస్తే మీకు తప్పకుండా తయారు చేసి చూపిస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.